అని శ్లోకం చెప్తారు చూసారా? కరాగ్రే వసతే లక్ష్మి, నీ వేళ్ల చివరి భాగంలో లక్ష్మీదేవి ఉంటుందట. కరమధ్యే సరస్వతి, ఈ మధ్య భాగంలో సరస్వతి ఉంటుందట. ఈ మూల భాగంలో గౌరీదేవి ఉంటుందట. ఏదండి నాకు చూపించండి, నా చేతుల్లో ఎప్పుడు లక్ష్మీదేవి చూపించండి. కోసి చూస్తే తెలుస్తుందా లక్ష్మీదేవి? మధ్య భాగంలో సరస్వతి అంటారు. ఏది మొత్తం చర్మం ఉత్తరిస్తుంటే కనిపిస్తుందా ఆవిడ? ఎలాగ కనిపిస్తుంది అంటే కరాగ్రే వసతే లక్ష్మి అంటే జీవితంలో ఏదైనా సరే నువ్వు కష్టపడదనే, కష్టపడకపోతే ఏది నీ సొంతము కాదు. కష్టపడాలంటే మొట్టమొదట ఉండవలసింది ఏమిటయ్యా అంటే ఏ పనైనా కావచ్చు, ఏ పనైనా సరే ఒక విద్యార్థి ఒక పెన్నుతో రాసిన, ఒక పనివాడు కూలి పనివాడు గుణపం పట్టుకుని గట్టిగా గొయ్యి తవ్వగలిగిన, ఒక తాపీ చే తాపి పని చేసే ఒక వ్యక్తి అది సిమెంట్ కలపగలిగిన, వడ్రంగి పని చేసే వ్యక్తి ఆ రంపను పరిపూర్ణంగా కొయ్యగలిగిన, చెక్కను పరిపూర్ణంగా కొయ్యగలిగిన, కుండలు తయారు చేసే వ్యక్తి ఆ కుండని మట్టితో ఆ వేళ్ళతో మట్టిగా మట్టిని సక్రమంగా కుండ ఆకృతిలో చేయగలిగిన, బంగారపు పని చేసే వ్యక్తి ఆ బంగారాన్ని జాగ్రత్తగా చేయి మలచాలనుకున్న గొలుసులాగా, ఏ పనైనా కావచ్చు, అది ఇది కాదు. ఆఖరికి కంప్యూటరు టైప్ చే టైపింగ్ చేసే వ్యక్తి ఆ యొక్క టైపింగ్తో చేయాలన్నా, ఆఖరికి మనం మొబైల్ చూస్తూ మొబైల్లో ఈ రీల్స్ ఇలా స్క్రోల్ చేయాలన్నా కూడా వేళ్ళే చాలా చాలా ప్రధానం అన్నమాట. వేళ్ళు ప్రధానం. వేళ్ళుతో జరగకుండా, వేళ్ళు యొక్క సహాయం లేకుండా జీవితంలో ఏ పని కాదనమాట. వేలుకి ఏదైనా ఒక సూదో ఏదో గుచ్చుకుని ఒక రెండు రోజులు గాయం అయిందనుకోండి, అసలు ఏ పని చేయలేము మనం. అన్నం గోరుముద్ద తినాలి, అన్నం తినాలి, ఎలా కలుపుతావు? గాయమైంది. చక్కగా ఒక ఒక పని చేయాలి, ఏం చేస్తావు? వంట చేయాలి, గృహిణులే. ఆ గరిటె ఎలా పట్టుకోగలరు మీరు? లేదు. వేలుకు చేయని వెంటనే ఈ మొబైల్ ఎలా నువ్వు టైప్ చేస్తావు వేళ్ళతో? అది సాధ్యపడదు. కాబట్టి కరాగ్రే వసతే లక్ష్మి అంటే జీవితంలో కష్టపడి సంపా కష్టపడగే కష్టపడే లక్షణం కనుక నీలో ఉంటే లక్ష్మీదేవి నీ సొంతం అవుతుందన్నమాట. అందుకే మనకి దేవతారాధనలో ఎన్ని యొక్క పళ్ళు ఉన్నా సరే, అంటే ఫలాలు, కొబ్బరికాయ మాత్రమే కొడతారు. కొబ్బరికాయ ఉండే శక్తి విశేషం ఏమిటో తెలుసా అండి? ఇంకా పెద్దలు దాని గురించి చాలా రహస్యాలు చెప్పారు. అందులో ఆత్మ అండి శిఖ, అందులో నీళ్ళు ఆత్మ అండి శిఖ అని చెప్తారు. మన బాహ్యంగా అర్థం చేసుకోవాల్సి వస్తే అందులో ఉండేటువంటి శక్తి విచిత్రం ఏమిటయ్యా అంటే, మిగిలిన చెట్టు ఏ చెట్టు అయినా చూడండి, చిటా కాయలు కొయ్యాలనుకోండి, ఒక కర్ర లాంటిది కో కర్ర లాంటిది సహాయంతో మామిడి పళ్ళు గెల లాంటిది పెట్టి ఇది లాగేయచ్చు, మామిడి పళ్ళు రాలిపోతాయి. అలాగే అరటి చెట్టు చూసారు, అరటి చెట్టుకు పెద్ద శ్రమించక్కల, పెద్ద స్టూల్గా దాన్ని మొయ్యగల శక్తి ఉంటే చాలు, గెలను మొయ్యగలిగే శక్తి ఉంటే పైన ఒక వేటు పెడితే అది గెల మొత్తం కింద రాలిపోతుంది. జామకాయ ఉంది, చక్కగా రాయితో కొట్టినా రాలిపోతుంది, లేదా చెట్టు ఎక్కి ఆ కాయని తెంపుకోవచ్చు అనమాట. మిగిలిన ఏ చెట్టు అయినా సరే ఒక కొమ్మ జారిపోతే ఇంకో కొమ్మ పట్టుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఒక కొమ్మ జారిపోయినా సరే రెండు చేతులు ఈ కొమ్మ జారిపోయిందిరా, ఈ కొమ్మ వదులుగా ఉంది, ఈ కొమ్మ జాగ్రత్తగా పట్టుకోవచ్చు అనే అవకాశం వేరే ఏ చెట్లుకైనా ఉంటుంది. మామిడి చెట్టుకు ఉండొచ్చు, జామకాయ చెట్టుకు ఉండొచ్చు, ఏ చెట్టుకైనా ఉండొచ్చు. కానీ విచిత్రం ఏమిటంటే కొబ్బరి చెట్టుకు మాత్రం ఎటువంటి కొమ్మ ఉండదన్నమాట. ఏకాగ్రత, కొబ్బరికాయ కోసిన దగ్గర నుంచి, కొబ్బరి చెట్టు ఎక్కే దగ్గర నుంచి కొబ్బరికాయ కొబ్బరి ముక్క నువ్వు నోట్లో నమిలి తినేంత పర్యంతము కూడా ఏకాగ్రత, శ్రద్ధ ఉంటే తప్ప అది సాధ్యపడదనమాట. ఎందుకో తెలుసా అండి, కొబ్బరి చెట్టు ఎక్కాలి. ఈ చెట్టు కాకపోయినా ఈ చెట్టు, ఈ కొమ్మ కాకపోతే ఇంకొమ్మ అని ఇంకో దిక్కులు చూస్తే ఎక్కరు కదండి. చాలా జాగ్రత్తగా కాలికి కూడా ఒక గుడ్డ లాంటిది కట్టు, వస్త్రం లాంటిది కట్టుకోవాలి, చేతులకు కూడా వస్త్రాలను కట్టుకోవాలి. దిక్కులు చూస్తూ అది ఎక్కే లక్షణం కాదు కొబ్బరి చెట్టు. చాలా ఒక చే ఒక రెండు చేతులు పైకి ఎత్తి ఒక పై పై భాగాన్ని వస్త్రాన్ని పైకి జరిపి, రెండు చేతులతో ఒక వస్త్రాన్ని పైకి జరిపి అది బిగు గట్టిగా ఉందన్నది పర్యంతం రెండో కాళ్ళు రెండు కాళ్ళు కాళ్ళకు ఉన్నటువంటి వస్త్రాలు పైకి జరపాలన్నమాట. అలాగే జాగ్రత్తగా ఏకాగ్రతగానే ఎక్కాలన్నమాట. కష్టపడాల్సిందే జీవితంలో, కష్టపడకుండా ఏదీ రాదు. కాబట్టి జాగ్రత్త. చిటారు కొమ్మని ఎక్కావు, ఇప్పుడు కొబ్బరికాయ రుచి తెలుస్తుందా? అరటిపండు ఇలా తొక్క తీసి నోట్లో పెడితే తెలిసిపోతుంది రుచి. మామిడికాయ ఇలా మామిడి పండు పూర్తిగా పండు అయిపోయింది అనుకోండి, రసం పెట్టిన నాలుగుతో నాకితే తెలిసిపోతుంది రుచి రుచి. మరి కొబ్బరికాయ రుచో, కొబ్బరి చిటారు కొమ్మ దాకా ఎక్కావు, అక్కడ తినేచ్చా కొబ్బరికాయని? అక్కడ తినలేవు. అది జాగ్రత్తగా ఒక వెంటనే తుంచితే రాదు అది. ఒక కొడవలు లాంటిది కొట్టి దాన్ని కొట్టాలన్నమాట. పైగా కింద ఎవరో లేకుండా చూసుకోవాలి. కింద ఎవరైనా అంటే వాడి నెత్తి మీద పడిందంటే కిందకి దిగిందాక నీకు ఉపద్రవం వస్తుంది. కింద ఎవరో లేకుండా చూడాలి. కొబ్బరి పోని కొబ్బరికాయ కాయ కోసేసాం, ఇప్పుడు తెలిసిపోతుంది, ఇప్పుడు తెలుస్తుందా రుచి అంటే ఎప్పుడు తెలియదు రుచి. దాన్ని జాగ్రత్తగా ఒక పీచంతా వలవాలన్నమాట. ఎంత కష్టమో. గుణపాన్ని అడ్డంగా భూమిలోకి నాటి చక్కగా పీసన్ పీచంతా వలవాలన్నమాట. గుణపం లేకపోతే మహా కష్టం అనమాట. దిక్కులు చూసుకుంటే ఏం సుబ్బారావు అనిపోతుంది. ఇలా కొబ్బరికాయ బోండానికి ఇచ్చారనుకోండి, అడ్డంగా దిగబడిపోతుంది గుణపం. కాబట్టి పీచంతా జాగ్రత్తగా వలవాలి. ఇప్పుడు తెలుస్తుందా పీచంతా వలిసిందా రుచి అంటే? అప్పుడు తెలియదు. చాలా జాగ్రత్తగా ఏకాగ్రతతో కొబ్బరికాయని ఆ యొక్క రంధ్రాలు చూసి కొట్టాలన్నమాట. పరిపూర్ణం కొట్టాలి. అది అది ఎవరైనా సరే ముక్కలు అయిపోయింది అనుకో, మనకి శాస్త్రజ్ఞానం కంటే సెంటిమెంట్లు ఎక్కువ కదా భారతదేశంలో. ఏ కొబ్బరికాయ ముక్కలు, అబ్బో కొబ్బరికాయ ముక్కలు అయిపోయిందా ఇలా అనుకోకూడదు, పక్క నుంచి ఎవరో మాటలు మాట్లాడతారనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా గుండ్రంగానే పగలాలన్నమాట. గుండ్రంగా పగిలితే ఒక స్థితి, అందులో పువ్వు కొబ్బరి పువ్వు వస్తే ఇంకో స్థితి, కాయ పువ్వు కాయ అనక పువ్వు రాకుండా ఉంటుందండి ఎవరికైనా. పువ్వు వస్తే ఒక ఈ స్థితి, పువ్వు రాకపోతే ఒక స్థితి, కొబ్బరికాయ ముక్కలు అయిపోతే ఒక స్థితి అనుకోండి, ఎక్కడా ఉండదన్నమాట. అమ్మ భగవత్ స్వరూపంలో అంతా అమ్మవారి సృష్టే. కాబట్టి జాగ్రత్తగా కొట్టాలి. కొట్టిన తర్వాత అయినా కొబ్బరి రుచి తెలుస్తుందా? ఇప్పుడు తెలియదు అనమాట. దాన్ని చాలా జాగ్రత్తగా చాకుతో కానీ ఒక కొడవలాంటిది కానీ జాగ్రత్తగా ముక్కలన్నీ పగలగొట్టి తీయాలన్నమాట. నోట్లో వేసుకున్నాం ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలు తీసి, లేదా తురిమావు, నోట్లో వేసుకున్న వెంటనే తెలియదు అనమాట రుచి కూడా, ఇప్పటికీ రుచి తెలియదు అనమాట.
అరటి పండులాగా, మామిడి పండులాగా, లేదా యాపిల్ యాపిల్ పండులాగా తెలియదు రుచి. దాన్ని నవలాలన్నమాట. కొబ్బరి నవిలితేనే రుచి, నమలగా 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 అందులో రుచి తెలుస్తుందన్నమాట. ఒక కొబ్బరికాయ రుచి తెలియడం కోసం నువ్వు ఇంత కష్టపడ్డావే, జాగ్రత్తగా ఏకాగ్రతగా చేసావే. జీవితంలో ఏదైనా నువ్వు సంపాదించాలి, అది ఆ యొక్క అనుభవం నీకు చెందాలి. ఏది ఏ ప ఏ సుఖమైనా సరే నువ్వు అనుభవానికి చెందాలంటే ఏకాగ్రతతో నువ్వు కష్టపడు. కష్టపడితే అది నీకు సొంతం అవుతుందని చెప్పడానికి భగవంతుడు కొబ్బరికాయ కొడతారనమాట. ఇంత ఉంటుంది. నువ్వు కష్టపడకుండా ఏకాగ్రత పెట్టకుండా నీ జీవితంలో ఏది నువ్వు సాధించలేవే. ఇంత ఇంత పరిశ్రమ చేయాలి కొబ్బరికాయ కొట్టాలంటే. అందులో ఏదో ఆత్మ ఉంటుంది, మూడు కళ్ళు ఉంటాయి, మూడు కళ్ళ పరమేశ్వరుడు, అవి కూడా యథార్థమే. కానీ మన యువతరానికి అర్థం కాబట్టి ఇటువంటివి చెప్తే కనుక తొందరగా అర్థమవుతుంది. జీవితంలో కష్టపడిందే ఏదీ రాదనమాట. కష్టపడాలి, ఏకాగ్రత సంపాదించుకోవాలి. ఏకాగ్రతతో కష్టపడ్డావా నీకు అందనటువంటి కార్య కార్యక్రమం, అందనటువంటి విజయం అంటూ ఏదీ ఉండదు అని చెప్తారనమాట. కాబట్టి ఉద్యద్భా ఇక్కడ నుంచి ఈ ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత కర మళ్ళీ కరాగ్రే వసత లక్ష్మి. ఇంత కష్టపడ్డావు కాబట్టి కష్టపడితే లక్ష్మీదేవి నీ సొంతం అవుతుంది. కరాగ్రే వసతే లక్ష్మి, కష్టపడితే లక్ష్మీదేవి నీ సొంతం అవుతుంది. కరమధ్యే సరస్వతి చెప్తారు. కరమ ఈ మధ్య భాగంలో సరస్వతి. ఎందుకో తెలుసా అండి, చదువుకునే విద్యార్థికి ఏకాగ్రత చాలా చాలా ప్రధానం అనమాట. వాడు చదువుకుంటూ ఇలా గడ్డకం చేయబెట్టుకుని అమ్మల గంట ఏదో ఏదో ఒక శ్లోకం చెప్తాను అనుకోండి, ఇలా ఈ రెండు చేతుల కింద గడ్డం పెట్టేసుకుని వాడు ఊగుతూ చెప్పాడు అనుకోండి, సరిగ్గా రెండో నిమిషం మూడో నిమిషం వాడికి నిద్ర వచ్చేస్తుంది అనమాట. నిద్ర వచ్చేస్తే వాడు నిద్రపోతాడు అనమాట. కానీ ఇదే మనస్సు మొబైల్ చూస్తూ ఎంతసేపు అయినా చూడు నిద్ర అనేటువంటి రానివ్వదు. ఎందుకు కాదు అమ్మవారు ఈ యొక్క శ్లోకాలను చెప్పించింది? ఆ మనసుని మార్చడం కోసమే. కరా కరమధ్యే సరస్వతి, కరమూలే స్థిత గౌరి. ఒక వ్యక్తి కింద కూర్చున్నాడు, భోజనం చేయడానికో పని చేయడానికో లేదా చదువుకోవడానికి కింద కూర్చున్నాడు. వెంటనే లేచి నిలబడి ఎలా నిలబడతాడండి? వేళ్ళు ఇలా కే ఆనిచ్చి నిలబడగలడా? వేలు ఇలా పెట్టి వేళ్ళతో నుంచోగలడా? నుంచోలేడు. లేదా అరిచేయి పెట్టి నిలబడ నిలబడలేదు. ఆ వేలు ఆ యొక్క కూర్చున్న వ్యక్తి పైకి నిలబడాలంటే ఈ మడమల సహాయమే కావాలి ఆ వ్యక్తికి. మడమలు ఆనించి పైకి లేస్తాడు అనమాట. కరమధ్యే సరస్వతి కరమూలే స్థిత గౌరి ప్రభాతే కరదర్శనం. మొత్తం అంతా కలిపి ఈ శ్లోకం అంతరార్థం ఏమిటయ్యా అంటే, నీ జీవితం మారాలి అంటే సరస్వతీదేవి లక్ష్మీదేవి డబ్బులు కావాలన్నా, చదువు కావాలన్నా, విజయం కావాలన్నా అది నీ చేతుల్లోనే ఉంది. అది నిన్ను ఎవ్వరు కూడా ఉద్ధరించే వాళ్ళు ఎవ్వరు ఉండదు. అది నీ అంతట నువ్వు మార్చుకునేదే తప్ప నిన్ను ఉద్ధరించేవాడు కానీ నిన్ను పై స్థాయికి ఎదిగేవాడు కానీ ఎవ్వరు ఉండదు. ముందు నీ అంతట నువ్వు మారు, తర్వాత జగదంబ నిన్ను మార్చే ప్రయత్నం నీ నీ యొక్క వెనక రక్షగా ఉండి నిన్ను పరిపూర్ణంగా పై స్థాయికి చేరుస్తుంది చెప్తారనమాట. కాబట్టి ఇంతటి వేదాంతమైనటువంటి విషయాలు చిన్న చిన్న శ్లోకాలు చెప్తారండి మన పెద్దలు. కాబట్టి ఉద్యత్ భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. అమ్మవారు ఎందుకు వచ్చిందో తెలుసా? నాలుగు చేతులతో. ఒక విచిత్రం చూడండి, ఏ వ్యక్తి అయినా సరే నాలుగు చేతులతో వచ్చి నిలబడ్డారండి మీ చేతితో.
వాడిని విచిత్రంగా చూస్తారు ఎవరైనా సరే. అంతవరకు ఎందుకంటే మనలో ఉన్న చాలామందికి ఆరు వేలతో పుట్టాడు అనుకోండి, ఏమిటంటే వీడికి ఆరు వేలు ఉన్నాయి అంటారు. కొంతకాలానికి అది ఎంతకాలం ఉన్నా సరే అది సమంజస యోగ్యం కాదనమాట. ఆరు వేలతో పుట్టడం లేదా అవి ఎక్కువ ఉన్న ఆశ్చర్యమే, తక్కువ ఉన్న ఆశ్చర్యం అనమాట. ఒక వింతలా కనిపిస్తుంది ప్రపంచం. అలాంటిది అమ్మవారు నాలుగు చేతులతో ఉదయించింది. అమ్మవారికి ఎన్ని చేతులు అన్నారనుకోండి, నాలుగు చేతుల ఇలా చూశారు. ఆవిడ కొన్ని కొన్ని సందర్భాల్లో నాలుగు చేతుల్లో ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అష్టభుజ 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 దుర్గాదేవిగా ఉంటుంది. ఎనిమిది చేతులు అంటారు, పద్దెనిమిది చేతులు అంటారు, నూట ఎనిమిది చేతులు అంటారు, సహస్ర బాహువులు అంటారు. ఆవిడకే వెయ్యి చేతులతో ఉంటారు. మరి ఆవిడకి ఎన్ని చేతులు? అది చెప్పడం నీ తరం నా తరం కాదు నాయన. ఎనిమిది నాలుగు చేతుల వెనక అంతరార్థం ఏమిటాయంటే నిన్ను ఉద్ధరించడానికి ఒక పని ఒక ఒక చేత్తోనే ఉద్ధరించదు, కానీ నిన్ను నీ యొక్క మనస్సుని బాగు చేయడానికి నా చేతిలో ఉండే ఆయుధాలు ఏమిటో నువ్వు చూడు. ఆయుధాలు ఏమిటో నువ్వు చూస్తే అందులో ఉండే అంతరార్థం ఏమిటో నీకు తెలుస్తుంది. కాబట్టి నిన్ను ఉద్ధరించడానికి నాలుగు చేతులు కూడా సరిపోవట్లేదు రా నాయన నిన్ను ఉద్ధరించడానికి అని నాలుగు బాహులతో ఉదయించిందన్నమాట అమ్మవారు. ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, నాలుగు బాహులతో ఉద్భవించినటువంటి తల్లి జగన్మాత. అంతటి పరాశక్తి, అంతటి జ్ఞానైకమూర్తి ఉజ్జద్భాను సహస్రాభాయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః.